SLBC Tunnel వద్ద రెస్క్యూ ఆపరేషన్ అయితే కొనసాగుతుంది. నాలుగో రోజు రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతుంది. ఈ రెస్క్యూ ఆపరేషన్లో SDRF, NDRF, army, Hydraa, navy అధికారులు కూడా పాల్పంచుకుంటున్నారు. షిఫ్టుల వారీగా 24 గంటల పాటు అయితే ఈ రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతుంది. ప్రస్తుతం అయితే ఆ ప్రమాదం 14 కిలోమీటర్ వద్ద జరగా ప్రస్తుతం అయితే 13.5 కిలోమీటర్ల వరకు అయితే వీరు వెళ్ళారు. ఇక ఆ మిగతా భాగంలో అయితే భారీగా బురద పేరుకపోయినట్లయితే మనకు సమాచారం అందుతుంది. ఈ బురదను తొలగించడానికి చాలా సమయం పడుతుందని చెప్పేసి కూడా అక్కడ సిబ్బంది అయితే చెప్తున్నారు. ప్రస్తుతానికైతే ఎండో కెమెరాలు అయితే పంపించేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. అయినప్పటికీ కూడా ఇది సాధ్యం కావడం లేదు. అయితే మరోవైపు కొండ పైభాగం నుంచి వర్టికల్ Drill వేయడానికి కూడా అక్కడ రెస్క్యూ సిబ్బంది అయితే ప్రయత్నాలు చేస్తున్నారు. ఏదేమైనప్పటికీ కూడా అందులో ఉన్న 8 మందిని రక్షించడమే లక్ష్యంగా అయితే ఈ రెస్క్యూ టీం అయితే ముందరికి సాగుతుంది. ఇప్పటికే మనం చూసుకున్నట్లయితే తెలంగాణ ప్రభుత్వం తరపు నుంచి అయితే ఇప్పటికే మంత్రులు అక్కడ ఉండి పర్యవేక్షిస్తున్నారు. తాజాగా ఉప ముఖ్యమంత్రి Bhatti విక్రమార్క, శ్రీధర్బాబు కూడా అక్కడ వెళ్ళి పరిశీలించనున్నారు. అక్కడ ఎలాంటి పరిస్థితులు ఉన్నాయని చెప్పేసి కూడా పరిశీలించి అక్కడ ఉన్న వారికి కొన్ని సూచనలు కూడా ఇచ్చే అవకాశం ఉంది. మరోవైపు ఢిల్లీ నుంచి అయితే దీనికి సంబంధించి కూడా ప్రత్యేక నిపుణుల బృందం అయితే డైరెక్ట్గా హెలికాప్టర్లో ఆ టన్నెల్ వద్దకు చేరుకునే అవకాశం అయితే ఉంది. ప్రస్తుతానికైతే రెస్క్యూ ఆపరేషన్కు కాస్త బ్రేక్ పడినప్పటికీ కూడా ఏ విధంగా అక్కడ ఉన్న వారిని రక్షించాలనే దానిపై అయితే డిస్కషన్ అయితే కొనసాగుతుంది. వర్టికల్గా Drill వేయడమా, సైడ్ నుంచి Drill వేయడం అని చెప్పేసి అయితే అక్కడ చర్చలు అయితే కొనసాగుతున్నాయి. మరోవైపు మనం చూసుకున్నట్లయితే నిన్న కోమటిరెడ్డి వెంకట్ రెడ్డి కూడా కొన్ని వ్యాఖ్యలు చేశారు. అందులో ఉన్న ఒక మేనేజర్ అంటే ప్రాజెక్ట్ మేనేజర్ యొక్క ఫోన్ కూడా మోగిందని, మరోసారి ఫోన్ చేస్తే అది స్విచ్ ఆఫ్ వచ్చిందని చెప్పేసి కూడా ఆయన చెప్తున్నారు. ఏదేమైనా కూడా వారు ఇప్పటి వరకు మరి ప్రాణాలతో ఉన్నారా లేదా అని చెప్పేసి కూడా మనకు స్పష్టంగా తెలియరాలేదు. అయితే అక్కడ ఉన్న వారికి సంబంధించి కూడా అందరూ సురక్షితంగా బయటకు రావాలని చెప్పేసి కూడా అందరూ కోరుకుంటున్నారు. అయితే అక్కడికి ఆక్సిజన్ వెళ్ళే పైపు కూడా ధ్వంసం కావడంతో వారు బతికి ఉంటారా అనే దానిపై కూడా సందేహాలు వ్యక్తం అవుతున్నాయి. అయితే మామూలుగా మనం టన్నెల్స్ గురించి మాట్లాడుకున్నట్లయితే మనం ఏదైనా ప్రాజెక్ట్ నిర్మాణం చేపట్టినప్పుడు కావచ్చు, అయితే రైల్వే నిర్మాణం, రైల్వే ట్రాక్ వేయడం కావచ్చు, అలాగే కెనల్ కాలువలు తవ్వడం కావచ్చు, వీటి చేసినప్పుడు మధ్యలో కొన్ని ప్రాంతాల్లో కొండలు అడ్డొస్తుంటాయి. ఈ కొండలను అడ్డు వచ్చినప్పుడు ఏం చేస్తారంటే అక్కడ టన్నెల్ ఏర్పాటు చేసి టన్నెల్ నుంచి Water పంపడం కావచ్చు, రైల్వే ట్రాక్స్ వేయడం కావచ్చు, అలా చేస్తుంటారు. ఇక్కడ SLBC కూడా ఆ విధంగానే కొండ కింది నుంచి అయితే టన్నెల్ వేసే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఈ క్రమంలోనే అక్కడ 14 కిలోమీటర్ వద్ద పైనుంచి Water లీకేజీ కావడం, అలాగే Water ఊట రావడంతో అయితే అక్కడ ఆ మొత్తం పైన ఆ మట్టి మొత్తం మెత్తపడి అక్కడ 14 కిలోమీటర్ వద్ద మొత్తం మట్టి కూడకపోవడంతో అయితే ఈ ప్రమాదం జరిగినట్లయితే తెలుస్తుంది. అయితే ప్రస్తుతానికి 12 కిలోమీటర్ వద్దకు అక్కడ లోకో ట్రైన్ నుంచి వెళ్తున్నట్టయితే మిగతా 1 కిలోమీటర్ వరకు అయితే అక్కడ ఒకటి ఏర్పాటు చేశారు. దాని నుంచి నడుచుకుంటూ వెళ్ళాలి. మనం చూసుకోవచ్చు నిన్న Jupally కృష్ణారావు కూడా అక్కడి వరకు వెళ్ళారు. అయితే కేవలం 200 మీటర్లు వెళ్ళాడంటేనే ఇప్పుడు క్లిష్టంగా మారింది. ఎందుకంటే బురద భారీగా చేరుకుంది. అది మొత్తం తొలగించాలంటే చాలా టైం పడుతుంది. ఎందుకు ఇలా కాకుండా అక్కడ పైనుంచి Drill వేసి అక్కడ నుంచి వెళ్తే ఎలా ఉంటుందని చెప్పేసి కూడా అధికారులు అయితే చర్చిస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ సహాయక చర్యలు కొనసాగుతాయని వారిని సురక్షితంగా బయటకు తీసుకొస్తామని చెప్పేసి కూడా అధికారులు చెప్తున్నారు. అయితే టన్నెల్స్ ఎలా నిర్మిస్తారు, అక్కడ ప్రమాదం ఎలా జరిగిందో మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. ఇది టన్నెల్ అనమాట. టన్నెల్ ఏంటంటే కొండల మధ్య నుంచి టన్నెల్ తవ్వుతూ వెళ్తుంటారు, ఇక్కడ ముందుకు వెళ్తుంటారు. అయితే ప్రమాదం ఎలా జరిగిందంటే ఇక్కడ మధ్యలో కొండపై నుంచి ఇక్కడ మట్టి పడింది కదా, ఇట్లా అన్నమాట. సో ఇలా పడడం వల్ల ఇది ఇక్కడ మనకు తక్కువనే పడింది, కానీ కొన్ని చోట్ల మొత్తం ఇది మొత్తం మూసుకెళ్తుంది అన్నమాట, మొత్తం క్లోజ్ అవుతుంది. సో అటుపక్క ఉన్నవారు మొత్తం వారికి ఆక్సిజన్ అందదు అనమాట, అవతల వైపు ఉన్నవారికి. సో అట్లా ప్రమాదాలు జరుగుతుంటాయి. మామూలుగా మనకి ఇవి కొండలు అనుకుంటే ఇందులో కొండల మధ్యలోకి వెళ్ళి ఇవి కొండలు అనమాట, ఇవి హిల్స్. సో మనకి ఇందులో టన్నెల్స్ తవ్వుతుంటారు ఇట్లా. సో ఇది టన్నెల్స్ అన్నమాట. సో టన్నెల్స్ తవ్వుతున్న క్రమంలో ఇక్కడ మధ్యలో పైనుంచి ఏమైనా ఒత్తిడిగా వర్షం నీరు కావచ్చు, అలాగే కొన్ని ప్రాంతాల్లో Water కూడా వస్తుంటుంది. సో ఈ క్రమంలో ఏం జరుగుతుందంటే ఇక్కడ మట్టి మెత్తపడి ఇక్కడ కూలుతుంటుంది అనమాట. సో ఇక్కడ మన SLBCలో కూడా అదే జరిగింది. మనం చూసుకున్నట్లయితే ఇది 14 కిలోమీటర్స్ అనుకుంటే ఇక్కడ 14 కిలోమీటర్ వద్ద అయితే ప్రమాదం జరిగింది. ఏం జరిగిందంటే పైనుంచి మొత్తం మట్టి అంతా ఈ టన్నెల్లో కూలిపోయిందనమాట ఇక్కడ. సో కూలిపోవడం వల్ల ఇక్కడ 8 మంది చిక్కుకున్నారు. సో మన వాళ్ళు రెస్క్యూ టీం అయితే ఇక్కడ వరకు అయితే వస్తున్నారు, 13.5 దాకా వస్తున్నారు. మిగతా 200 మీటర్స్ వెళ్ళాలంటే ఇక్కడ మొత్తం మట్టి ఉందన్నమాట. సో మట్టితో కూడినటువంటి బురద ఉంది. సో వీటిని క్లియర్ చేయాలంటే చాలా టైం పడుతుంది. ఈ క్రమంలో వాళ్ళు ఏం చేస్తున్నారంటే పైనుంచి డ్రిల్స్ వేసి వీరిని అంటే ఇక్కడ నుంచి ఇక్కడ Drill వేస్తే వీరు డైరెక్ట్ తీసుకొచ్చే అవకాశం ఏమైనా ఉందా అని చెప్పేసి పరిశీలిస్తున్నారు. ప్రజెంట్ అయితే చర్చలు కొనసాగుతున్నాయి. ఒకవేళ ఇది సక్సెస్ అయినట్టయితే Drill వేసి ఇక్కడ డైరెక్ట్గా ఇక్కడ Drill నుంచి లోపలికి వెళ్ళి ఇక్కడ ఉన్నవారిని సురక్షితంగా బయటకు తీసుకొచ్చే అవకాశం అవుతుంది. ప్రజెంట్ అయితే రెస్క్యూ ఆపరేషన్ తాత్కాలికంగా బ్రేక్ పడినప్పటికీ కూడా అంటే మొత్తం డిస్కషన్ చేసిన తర్వాత Drill పైనుంచి వేయాలా లేకపోతే సైడ్ నుంచి డ్రిల్స్ వేయాలా అని చెప్పేసి చర్చిస్తున్నారు. Drill వేయడం ద్వారానే వారిని రక్షించే అవకాశం ఉన్నట్లయితే మాకు తెలుస్తుంది. చూశారు కదా, ఈ విధంగా అయితే టన్నెల్ నిర్మిస్తుంటారు. టన్నెల్ నిర్మించే క్రమంలో ఒక్కోసారి పైనుంచి Water రావడం కావచ్చు, అలాగే మట్టి మెత్తబడి కూలడం కావచ్చు, ఇవన్నీ కూడా జరుగుతుంటాయి. గతంలో ఇలాంటి ఘటనలు ఉత్తరాఖండ్లో కూడా జరిగాయి. ఉత్తరాఖండ్ టన్నెల్లో కూడా ఇలాంటి ప్రమాదం జరగా అప్పుడైతే దాదాపు 10 రోజుల పాటు శ్రమించిన రెస్క్యూ సిబ్బంది అయితే అందులో ఉన్న వారిని సురక్షితంగా బయటకు రప్పించారు. సో ఈ SLBC విషయంలో కూడా వారిని సురక్షితంగా బయటకు తీసుకొస్తామని చెప్పేసి అధికారులు ధీమా వ్యక్తం చేస్తున్నారు.